Welcome to Bharat Vanitha T V. ఘనంగా ముగిసిన కొండవీడు ఫెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు పల్నాడు జిల్లాలో కలెక్టర్ లోతేటి శివశంకర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కొండవీడు ఉత్సవాలు ఆదివారం ఘనంగా ముగిశాయి. రెండవ రోజు ఉత్సవాలకు పర్యాటకులు వేలాదిగా తరలివచ్చారు. రెండవ రోజు ఉత్సవ కార్యక్రమాలకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజిని హాజరై ఉత్సవాలను తిలకించి హెలి రైడ్లో పాల్గొన్నారు. కొండపైన ఏర్పాటు చేసిన డ్యాన్స్ పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు మరియు జబర్దస్త్ టీం సభ్యుల కామెడీ పర్యాటకులను అలరించాయి. అదేవిధంగా ప్రముఖ గాయని సమీరా భరద్వాజ్ పాటలతో సందడి చేశారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన లేజర్ షో మరియు లేజర్ బీమ్ షో అందరినీ ఆకర్షించాయి. ఈ కార్యక్రమాన్ని పల్నాడు జిల్లా కలెక్టర్ లోతేటి శివశంకర్ కుటుంబ సభ్యులు మరియు జాయింట్ కలెక్టర్ ఎం శ్యామ్ ప్రసాద్ కుటుంబ సభ్యులు హాజరై కార్యక్రమాలను వీక్షించారు. డ్యాన్స్ పోటీలలో విజేతలైన వారికి ప్రైజ్ మనీ మరియు ట్రోఫీలను అందించారు. ఈ కొండవీడు ఫెస్ట్ సక్సెస్ కు సహకరించిన జిల్లా అటవీ శాఖ అధికారి రామచంద్రరావు, టూరిజం శాఖ అధికారి జాన్ బెన్నీ మరియు అన్ని శాఖల అధికారులకు పేరు పేరున అభినందనలు తెలియజేసి చిరు సన్మానం చేసి జ్ఞాపికలను అందజేశారు. చివర్లో బాణాసంచా పేలుళ్లతో కార్యక్రమాన్ని ముగించారు.
ఏయ్, కడుపులో గుద్దితే గుండె పగిలిపోవాలి.
పల్నాడు జిల్లాలో చిలకలూరిపేట నియోజకవర్గం ఎడ్లపాడు మండలంలో మీకు అందరికీ తెలుసు కొండవీడు కోట ఉంది. ఇది పదమూడు పద్నాలుగు శతాబ్దాల్లో రెడ్డి రాజుకు సంబంధించిన కోట. ఈ కోట రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలోకి వస్తుంది. అయితే ఈ కోటలో ఏంటంటే ఘాట్ రోడ్ వేసిన తర్వాత అక్కడ కొన్ని యాక్టివిటీస్ చేసి అక్కడ మా రాక్ క్లైంబింగ్ కానీ, నైట్ క్యాంపింగ్, బోటింగ్, కయాకింగ్, ఇలా హార్స్ రైడింగ్ ఇలా యాక్టివిటీస్ చేసి ఈ సంవత్సరం ఒక Kondaveedu fest two thousand twenty four అన్న ఒక పేరుతో ఒక ఉత్సవాలు అన్నది నిన్నటి నుంచి మనకు జరుగుతూనే ఉన్నాయి. సో నిన్న కొన్ని వేల మంది వీక్షించారు, ఈ రోజు అయితే లక్షల్లో ఉన్నారు. సో ఈ కొండవీడు ఉత్సవాన్ని ఇంత సక్సెస్ చేసినందుకు ముందుగా ప్రజలందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో ఈ ఉత్సవాలకి అదనపు ఆకర్షణ ఏంటంటే హెలీ రైడ్. ఇది కొంచెం ఖర్చుతో కూడుకున్న పనైనా బట్ చూడటానికి కూడా చాలా ఆనందంగా నయనానందకరంగా ఉంటుందన్న ఉద్దేశంతో హెలికాప్టర్ అన్నది ఇక్కడికి తెప్పించి అందరికీ కూడా సామాన్యులకు కూడా అందుబాటు అయ్యే ధరలో పెట్టడం, అది వీక్షించే విధంగా చేయటం అన్నది ఈ రోజున ఈ ఉత్సవాల్లోని ఒక అదనపు ఆకర్షణ. మంచి కల్చరల్ ప్రోగ్రామ్స్, జబర్దస్త్ టీమ్ కానీ, అలాగే డ్యాన్స్ కాంపిటీషన్స్ ఉన్నాయి. ముఖ్యంగా మనకి చీకటి పడగానే సెవెన్ ఓ క్లాక్కి ఒక laser and beam show, Sameera Bharadwaj అని ఒక సింగర్ని కూడా తీసుకుని రావటం జరిగింది. ఈ విధంగా అటు సాహసిక కృత్యాలు కావచ్చు, ఇటు మా చరిత్రకు సంబంధించిన ఎగ్జిబిషన్స్ కానీ, ఇలా చరిత్రకు సంబంధించిన అవగాహన కల్పించే విధంగా కావచ్చు. సో పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు అన్ని వర్గాల వారు ఎంజాయ్ చేసే విధంగా, ఆస్వాదించే విధంగా ఇక్కడ యాక్టివిటీస్ అన్ని కూడా రూపకల్పన చేయడం జరిగింది.
ధన్యవాదాలు. నెక్స్ట్ జ్యోత్స్న అండి, క్లాసికల్ డాన్స్ గుంటూరు నుంచి, అనిల్ అకాడమీ డాన్స్ అకాడమీ నుంచి.
రాజమండ్రి రాగమంజరి మాయమ్మ పేరు తలవనోడు లేడు మేసిరి.
అద్భుతం, నెయిల్డ్ అతన్ని నెయిల్డ్. నెక్స్ట్ ఇంత అద్భుతమైన స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత ఒక చిన్న క్లాసికల్ చూసేద్దామని, అది కూడా కాంపిటీషన్ లోనే ఒక ఫైవ్ మినిట్స్.
వీళ్ళ ఆరుగురిలో ఇద్దరేనా మా మా కుర్చీ మడత పెట్టింది, ఇద్దరే చిన్నపిల్లలు.
వీళ్ళందరూ కలిసి ఓకే సార్, మంజీరా మంచి క్లాసికల్ డాన్స్ వేస్తూ వేయబోతుందండి ఒక ఫైవ్ మినిట్స్ పాటు.
ఐదు నిమిషాలు.
కంగ్రాచులేషన్స్ నాన్న, అదృష్టవంతుడివి. ఇలాంటి ఆఫీసర్ చేతుల మీదుగా నువ్వు ఒక మంచి ప్రైజ్ తీసుకుంటున్నావు. Very nice, very good, God bless you. And second prize goes to the Dream Dance Group నుంచి, స్టూడియో నుంచి ఏంజల్. ఏంజల్ అండి, ఏంజల్ రావాలి. Second prize, second prize the Dream Dance Group అండి. త్వరగా. Yes, good. ఈవిడ పదివేల రూపాయల ప్రైజ్ మనీ గెలుచుకున్నారు. అలాగే ఒక మెమెంటో, అద్భుతమైన మెమెంటో. మంచి డాన్స్ చేసింది సార్ తను. అదృష్టవంతురాలు తల్లి, గాడ్ బ్లెస్ you. ఇక మనం వేచి చూసే వెస్ట్రన్ డాన్స్ లో ఫస్ట్ ప్రైజ్ గోస్ టు మడత కుర్చీ ఎరగదీశారు తెలుసు కదండి, the dream dance group నుంచి ఆర్విన్ గ్రూప్ వారికి first prize goes to Arvin group. వారికి పదిహేను వేల రూపాయలు ప్రైజ్ మనీ అనౌన్స్ చేశాము. అద్భుతమైన ట్రోఫీ, అలాగే పదిహేను వేల రూపాయల ప్రైజ్ మనీ. సార్ ఒక హీరోయిన్ స్టైల్లో ఎక్స్ప్రెషన్ ఎర్రగా తీసింది సార్, మామూలు కాదు. Very nice, all the best, God bless you all. Oh, congratulations, very good. ఇక క్లాసికల్ రోల్స్ లో అండి మనకి అద్భుతమైన ప్రదర్శన ప్రదర్శించిన వారు ఈరోజు వారికి అనిల్ కృష్ణ థర్డ్ ప్రైజ్ అండి. వారు రెడీగా ఉండాలి. అలాగే వారికి ఇక్కడ జడ్జెస్ కూడా ఒకసారి ఆహ్వానిస్తున్నాం సార్. జడ్జెస్ ఇద్దరు కూడా చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు. అనిల్ కృష్ణ గారు థర్డ్ ప్రైజ్ విన్నర్, వారికి ఐదు వేల రూపాయల నగదు బహుమతి ప్రకటించాము. అలాగే మంచి ట్రోఫీని కూడా వారికి బహుమతిగా ప్రకటిస్తున్నాము. Is a good classical dancer sir, Kuchipudi classical dancer.
అలాగే అలాగే second prize goes to same Anil dance academy నుంచి మంజీరా. అద్భుతమైన పర్ఫార్మెన్స్, అమ్మవారి డాన్స్ అద్భుతంగా చేశారండి, మామూలుగా చేయరు. ఓ అవునా, వావ్ వావ్. కానీ మిసెస్ సారట అనిల్ గారు మిసెస్. వండర్ఫుల్ అమ్మ, వండర్ఫుల్. ఈవిడ పదివేల రూపాయల నగదు బహుమతి, అలాగే ఒక మంచి ట్రోఫీని కూడా తీసుకుంటున్నారు. కంగ్రాచులేషన్స్. అలాగే ఇంకా అసలు మొదటి ప్రైజ్ ఎవరికి వచ్చిందో తెలుసా అండి? కైవల్యాకృతి నృత్య కళాశాల వారికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. అలాగే వారు పదిహేను వేల రూపాయల నగదు బహుమతిని గెలుచుకున్నారు. కైవల్యాకృతి, కైవల్యాకృతి ఎక్కడ టీం? వారు పదిహేను వేల రూపాయల నగదు బహుమతి గెలుచుకున్నారండి. అలాగే.
భారత వనితా టీవీ, వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా, భారత వనితా టీవీ.